జై శ్రీరామ్. ఈరోజు నేను పచ్చి బొబ్బర్లతోటి మసాలా వడ ఎలా చేయాలో చూపిస్తాను. వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏమిటేమిటో చూపిస్తాను. పచ్చి బొబ్బర్లు ఒలిచాను, శుభ్రంగా కడిగి ఓ అరగంట నీళ్ళలో అట్టపెట్టి కడిగి వాడదేవాను. దానికి అల్లం, పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి, కొంచెం ధనియం, లవంగం, దాల్చిన చెక్క ఆడిన పౌడర్ ఉంది వేస్తున్నాను. ఉల్లిపాయలు, జీలకర్ర, చిటికెడు పసుపు, కొత్తిమీర, ఒక పెద్ద స్పూను బియ్యపిండి, సాల్ట్. ఇవి. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే బొబ్బర్లు మిక్సీ చేసుకోవాలి. చేసుకున్నాక అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా కొంచెం చెక్క మొక్క వచ్చేటట్టుగా మిక్సీ చేసుకోవాలి. అప్పుడు ఇవన్నీ కలిపి చూపిస్తా. ఇప్పుడు మనం బొబ్బర్లు మిక్సీ పట్టుకున్నాం, ఇలా పట్టాను. ఇప్పుడు దీనిలో ఇవన్నీ వేసి కలుపుకుందాం. బియ్యపిండి, ఇప్పుడు ఉప్పు చూపించాను కదా, ఉప్పేసి ఆడాను అనమాట. ఉప్పేసి మిక్సీ చేశాను. ఈ బియ్యపిండి వేసేస్తున్నాను. కొంచెం కరకరలాడుతూ ఉన్నట్టు ఉంటుందని బియ్యపిండి వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అక్కర్లేని వాళ్ళు మానేయవచ్చు. ఇప్పుడు పిల్లలు ఉల్లిపాయలు ఏదైనా తినరని వేస్తున్నాను. అక్కర్లేని వాళ్ళు వేసుకోవచ్చు ఉల్లిపాయ లేకుండా. ఉల్లిపాయ, కొత్తిమీర, జీలకర్ర, పసుపు, ధనియం, లవంగం, దాల్చిన చెక్క పౌడరు, అల్లం, పచ్చిమిర్చి, ఇది చెక్క ముక్క ఇలా ఆడుకోవాలి. వేసి చూసుకుని కావాలంటే వేద్దాం. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటారు, అందుకని వేస్తున్నాను. మీరు మీకు తగ్గట్టు వేసుకోండి. ఈ లోపల ఇక్కడ వేయించడానికి సరిపడా నూనె పెట్టుకున్నాను, ఆయిల్. ఇవన్నీ కలిపి ఇలా కలుపుకోవాలి. ఆయిల్ కాగింది. ఇప్పుడు వడలు వేసుకుందాం. ఇలా చేతితోటే వేసేస్తాను. మీరు కావాలంటే ప్లాస్టిక్ కవర్ తీసుకుని దాని మీద పెట్టి వేసుకోవచ్చు.
ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకొక వాడ వేసుకుందాం. ఇక వేగేవి వడలు వేగిపోయాయి చూసారా. ఇలా వేసేటప్పుడు మీరు వడలు వేసేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుని వేయండి. ఒక నిమిషం సిమ్లో వచ్చి తర్వాత మళ్ళీ హైలో పెట్టుకోండి. వడలు వేగాయి, వడలు తయారయ్యాయి. ఇది నేను ఇవాళ కొంచెం పండు మిరపకాయ పచ్చడి వెరైటీగా చేశాను. మీకు కావాలంటే కింద కామెంట్స్లో పెట్టండి, చేసి చూపిస్తాను. వడలు వేగాయి, మసాలా వడ. ఇది కానీ మీకు నచ్చితే నేను చేసినట్టుగా మీరు చేసుకుని తిని బాగుందంటే నాకు లైక్ చేసి కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయండి. బాగుంది అని మీరు కామెంట్స్లో నాకు పెట్టండి.